అండి. బాబు షూరిటీ- భవిష్యత్ గ్యారంటీ ఈ సూపర్ సిక్స్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం చేసిన జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు డెబ్బై ఐదవ ఇన్ఛార్జ్ పుల్ల రామారెడ్డి గారికి, గాజువాక బీసీసీఎల్ అధ్యక్షులు తమ్మిడి శివప్రసాద్ గారికి, రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు శీలం రాజేష్ గారికి, పరిటాల శ్రీనివాస్ గారికి, టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు మాడి శ్రవణ్ గారికి, అలాగే మన సుధా గారికి, అలాగే పెద్దలు రావణ గారికి, అలాగే రాష్ట్ర టీఎన్టీయూసీ నాయకులు బొడ్డు వెంకటరమణ గారికి, రాష్ట్ర టీడీపీ నాయకులు మురపల్లి పంటి గారికి, పోలరాజు గారికి, వాణిజ్య విభాగ నాయకులు రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. మరి ఈరోజు విస్తృతంగా గాజువాక నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, క్లస్టర్ కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, లేకపోతే దిగువ స్థాయి గృహ సారథులు కానీ విస్తృతంగా బాబు షూరిటీ- భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రజల్లో అపూర్వమైన స్పందన ఉంది. గాజువాక నియోజకవర్గంలో కాకుండా రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు చెప్తా ఉన్నారు, రేపు రేపు ఐరన్ లెగ్ రోజా గారు రుషికొండని జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో బోడిగుండు చేసిన దాన్ని ప్రాజెక్ట్ ఓపెన్ చేసేదానికి వస్తున్నారట. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర ప్రజలకే కాకుండా రాష్ట్ర ప్రజలకి ఒక క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే అసలు ఆరు వందల డెబ్బై వేల డెబ్బై కోట్ల ప్రజాధనంతో నిర్మించిన ఆ రుషికొండ ప్యాలెస్ అది దేనికి సంబంధించింది? అది మీరు గతంలో చెప్పారు, పరిపాలనా రాజధాని అన్నారు. పరిపాలనా రాజధాని ముసుగులో సుమారు నలభై వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేసి విశాఖపట్నాన్ని మరి వికృతమైన చేష్టలతో వికటానందం పొందిన మీరు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నారు. ప్రజలకు క్లారిటీ ఇవ్వండి. ఎందుకంటే ఏడు వందల కోట్ల రూపాయలతో ప్రధానమంత్రి అద్భుతమైన నూతన పార్లమెంట్ ప్రాంగణాన్ని ప్రారంభించారు. అలాగే ఏ ఐదు వందల కోట్ల రూపాయలతో తెలంగాణలో అద్భుతమైన సచివాలయాన్ని ప్రారంభించారు. కానీ ఈ ఏడు వందల యాభై కోట్లతో నిర్మించిన ఈ రుషికొండ భవనం ఏంటది అసలు? ప్రభుత్వానిదా, టూరిజందా, ముఖ్యమంత్రి గారిదా? ముఖ్యమంత్రి గారి సతీమణికి రాష్ట్ర ప్రభుత్వం బహుకరించిన అది బహుమత ఏదో అనేది ప్రజలకు స్పష్టంగా తెలియచేసి తర్వాత ఓపెనింగ్ చేయవలసిన బాధ్యత కూడా మీద ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు వాలంటీర్లను అడ్డం పెట్టుకుని దుర్మార్గం చేయాలని చూస్తూ ఉన్నాడు. దాన్ని తిప్పికొట్టవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని చెప్పి సదరం తెలియజేసుకుంటూ రమణారెడ్డి గారి పార్టీ నాయకులు మాట్లాడారు.
మాట్లాడండి.
మాట్లాడండి.
బాబు షూరిటీ- భవిష్యత్ గ్యారంటీ అన్నటువంటిది రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనూ, మండల కేంద్రాల్లోనూ, వార్డు స్థాయిలో కూడా తీసుకెళ్లాలన్నటువంటి మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు విజ్ఞప్తి మేరకు ప్రతి వార్డులో, నియోజకవర్గంలో ఈ ప్రసారాన్ని నాయకులు, కార్యకర్తలు ఇంటింటా తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా ప్రజలకు తెలిసే విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించి గెలిపించి మరలా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, గాజువాక నియోజకవర్గాన్ని మరి పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా మరి చూడాలన్నటువంటి తపన ఇప్పటికే చాలామంది కార్యకర్తలు, మహిళా సోదరుమణులు కూడా ఉంది. ఈరోజు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము చాలామంది కలిసాము. కలిసిన వెంటనే పల్లా శ్రీనివాసరావు గారికి తప్పనిసరిగా టికెట్ తెచ్చుకోవాలి, ఆయన విజయానికి మేమందరం కూడా తోడ్పడతామని చెప్పి వారు చెప్పడం అనేది జరిగింది. మీ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం, వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మరి దగ్గర కావస్తా ఉంది. ఐదేళ్ళు ముందు ఒకటి రెండు నెలలు నలభై ఐదు రోజులుగా ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. తప్పనిసరిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కానీ, వారి మంత్రివర్గానికి కానీ, శాసనసభ్యులకు కానీ ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని మీ ద్వారా తెలియజేస్తాం.
శివప్రసాద్ గారు క్లుప్తంగా ప్రెస్ మీట్ కాదు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు రానున్న సార్వత్రిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కానీ ఇప్పుడు కూడా మహిళలకు కూడా పెద్దపీట వేసినటువంటి తెలుగుదేశం పార్టీ బాబు షూరిటీ- భవిష్యత్ గ్యారంటీ ఒక ఆరు పథకాలతో ముందుకు రావడం జరిగింది. మహిళలకు కానీ విద్యార్థులకు కానీ అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్వీకరించాలి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో దాదాపు తొంభై తొమ్మిది మందితో ఒక లిస్టు రిలీజ్ చేశారు. దానిలో ఎక్కువ మంది బీసీలు ఉండడం చాలా బీసీ ఒక నాయకుడిగా గర్వకారణం. అలాగే కొల్లు రవీంద్ర గారు మా పార్టీ అధ్యక్షులు, బీసీ నాయకులు కొల్లు రవీంద్ర గారు పార్టీ మచిలీపట్నం టికెట్ ఇచ్చారు. అలాగే రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు ఎర్రన్నాయుడు గారు కానీ, కూన రవికుమార్ గారు, వీరందరూ కూడా అలాగే త్వరలో కూడా ఇక్కడ కూడా మన బీసీ ముద్దుబిడ్డ పల్లా శ్రీనివాసరావు టికెట్ ఇస్తారు. టికెట్ ఖచ్చితంగా వచ్చిన తర్వాత బీసీలందరూ ఏకమయ్యి మన బీసీల యొక్క కార్యకర్త కేడర్ని గెలిపించుకోవాల్సిన అవసరాలు మన లీడర్స్ ఉంది. ఆ విధంగా రేపు రెండు మూడు రోజుల్లో నామినేట్ చేసిన తర్వాత కొల్లు రవీంద్ర గారికి మద్దతుగా ఒకరోజు వెళ్ళాలి. బీసీలందరూ మన శ్రీరామ్ రాజేష్ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకొని మన మచిలీపట్నం వెళ్ళాల్సిన అవసరం ఉందని కూడా ఒక బీసీ అధ్యక్షుడిగా నేను శివప్రసాద్ తెలియజేస్తున్నాను.
రమణ గారు రాష్ట్ర పార్టీ నాయకులు క్లుప్తంగా రెండు.
అందరికీ
నమస్కారం. బాబు షూరిటీ- భవిష్యత్ గ్యారెంటీ అన్నటువంటి నినాదంతో మరి ఆరు పాయింట్ల మీద రేపు జరగబోయే ఎన్నికలకి ప్రచార నిమిత్తం door to door తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బాబు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కార్యక్రమం మొదలుపెట్టడం, డోర్ టు డోర్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే మన ఇన్ఛార్జ్ జిల్లా ప్రెసిడెంట్ గారు, మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస గారు కూడా ఈ లిస్టులో సీట్ వచ్చేదానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా అధిక అవకాశం ఉంది. అలాగే భవిష్యత్ ఈరోజు వచ్చినటువంటి ఎవరికైతే బీసీ నాయకులకి సీట్లు వచ్చాయి, వాళ్ళందరూ కూడా మరి బ- మనందరూ మద్దతు ఇస్తూ వాళ్ళు గెలిపించడానికి, అలాగే అందరూ కూడా one seventy five one seventy five కూడా అందరూ కృషి చేసేదానికి మనం ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
పెంటయ్య గారు క్లుప్తంగా.
సభాధ్యక్షులు.